Hello friends, welcome to my YouTube channel Easy Hindi to Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, మేడం చూడడం అనే ఈ పదాన్ని మనం ఎన్ని విధాలుగా వాడతాం, ఆ పదాన్ని ఏ విధంగా వాక్య సందర్భంగా వాడతాం అనేది చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు. మనం ఈ సందర్భం మీద మనం చాలా వాక్యాలు ఈరోజు దీంట్లో నేర్చుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుగా వస్తాయి. సో ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? నా కామెంట్స్లో పెట్టిన ప్రశ్న ఏంటంటే ఫ్రెండ్స్, చూడడు, చూశాడు, చూస్తున్నాను, చూసావా అనే ఈ పదాలని మన వాక్య సందర్భంగా అయితే ఏ విధంగా వాడతామనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, అవునా కదా ఫ్రెండ్స్? మీరు వీటిని వీటిని ఇంకా ఇంకా బోల్డని విధాలుగా మనం ఈ చూడడం మీద వాడుతూ ఉంటాం, అవునా కదా? చూడు అంటాం, చూశాడు అంటాం, ఏంటి చూడడు అంటాం, చూసింది అంటాం. అంటే స్త్రీలింగం పుల్లింగం రెండింటి మీద ఈ పదాన్ని మనం తెలుగులో వాడుతూ ఉంటాం, అవునా కదా ఫ్రెండ్స్? అదే విధంగా హిందీలో కూడా వాడతారనమాట, అవునా కదా ఫ్రెండ్స్? మనం దాని మీదే ఇప్పుడు మనం పదాలు స్టార్ట్ చేద్దాం. ముందు చూశాడు ఏంటి ఫ్రెండ్స్? చూశాడు. చూశాడు అని హిందీలో దేఖా థా. చూశాడు, దేఖా థా. అదే ఆడపిల్లలైతే చూసింది. ఏమంటారు ఫ్రెండ్స్? తెలుగులో అయితే చూసింది అని అంటాం, అవునా కదా? అదే పదాన్ని హిందీలో అయితే దేఖీ థీ. మగవాళ్ళైతే దేఖా థా అంటారు చూశాడు అని. అదే ఆడవాళ్ళైతే చూసింది అని అంటాం. అంటే మార్పు వచ్చిందా లేదా ఇక్కడ పదాలు రెండిట్లోనూ? అదేవిధంగా హిందీలో కూడా అనమాట ఒత్తులు తేడా వస్తుందన్నమాట. అదేవిధంగా దేఖీ థీ అని అంటారు. చూడడు నహి దేఖ్తా హే. చూడడు నహి దేఖ్తా హే. అదే ఆడవాళ్ళైతే చూడదు, నహి దేఖ్తీ హే. చూడదు, నహి దేఖ్తీ హే. నేను ముందుగానే చెప్పున్నాను ఫ్రెండ్స్, మనం హిందీలో మాట్లాడేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఒత్తులు తేడా ఉంటుందంతే, పెద్దగా తేడా ఉండదు. మనం మాట్లాడేటప్పుడు హిందీ క్లియర్గా మాట్లాడడానికి ప్రయత్నిస్తాం, అవునా కదా ఫ్రెండ్స్? అందువల్ల ఏంటంటే మనం మాట్లాడేటప్పుడు కొంచెం తడబడుతూ ఉంటాం, అవునా కదా? చూసావా, దేఖా క్యా, చూసావా, దేఖా క్యా. చూస్తున్నావా, దేఖ్ రహే హో క్యా, చూస్తున్నావా, దేఖ్ రహే హో క్యా. చూశాను, దేఖా హూ. అదే ఆడవాళ్ళైతే దేఖీ హూ. మగవాళ్ళైతే చూశాను అనే పదాన్ని దేఖా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళైతే దేఖీ హూ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తాను, దేఖుంగా. అదే ఆడవాళ్ళైతే దేఖుంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? చూస్తాను, దేఖుంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే దేఖుంగి అని అంటారు.
చూస్తున్నాను దేఖ్ రహా హూ. అదే ఆడవాళ్ళైతే దేఖ్ రహీ హూ. మగవాళ్ళైతే చూస్తున్నాను అనే పదాన్ని దేఖ్ రహా హూ అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి దేఖ్ రహీ హూ అని అంటారు. చూడనివ్వను దేఖ్నే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే చూడనివ్వను దేఖ్నే నహీ దూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే దేఖ్నే నహీ దూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి దేఖ్నే నహీ దూంగి అని అంటారు. చూడనిస్తాను మగవాళ్ళైతే దేఖ్నే దూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి దేఖ్నే దూంగి అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? చూడనిస్తాను అనే పదాన్ని మగవాళ్ళైతే దేఖ్నే దూంగా అని అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి దేఖ్నే దూంగి అని అంటారు. చూడనివ్వు దేఖ్నేదో. ఏంటి ఫ్రెండ్స్, ఈ పదాన్ని మనం ఆడవాళ్ళు వాడతారు, మగవాళ్ళు వాడతారు, దీంట్లో ఒత్తు తేడా ఉండదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడనివ్వు దేఖ్నేదో. చూడనివ్వండి దేఖ్నే దీజియే. చూడనివ్వండి దేఖ్నే దీజియే. చూడు దేఖో లేదా దేఖ్ అంటే చూడు అనే పదాన్ని దేఖో అంటారు లేదా దేఖ్ అని కూడా అంటారు. చూస్తావా దేఖో గే క్యా. అదే ఆడవాళ్ళైతే దేఖో గీ క్యా. ఏంటి ఫ్రెండ్స్? చూస్తావా దేఖో గే క్యా. ఆడవాళ్ళైతే దేఖో గీ క్యా అని అంటారు. మనం ఇప్పటిదాకా నేర్చుకున్న ఈ పదాల మీద మనం ఇప్పుడు వాక్య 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 రూపాన ఈ పదాలను నేర్చుకోబోతున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, రాము నన్ను చూశాడు. ఏంటి ఫ్రెండ్స్? రాము నన్ను చూశాడు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో రామ్ ముఝే దేఖా థా. ఏంటి ఫ్రెండ్స్? రామ్ ముఝే దేఖా థా. రాము నన్ను చూశాడు. రామ్ ముఝే దేఖా థా. రాము, రాము అని హిందీలో రామ్ అంటారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, నన్ను ముఝే చూశాడు, దేఖా థా. రాము నన్ను చూశాడు, రామ్ ముఝే దేఖా థా అని అంటారు. రాజు నిన్ను చూశాడా? రాజు నిన్ను చూశాడా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో రాజు తుఝే దేఖా క్యా లేదా రాజు తుమ్హే దేఖా క్యా. నిన్ను అని వచ్చింది చూశారు కదా ఫ్రెండ్స్, రాజు నిన్ను చూశాడా అనే ప్రశ్న వచ్చింది అవునా కదా. నిన్ను అని వచ్చినప్పుడు ఏంటంటే తుజే అంటారు లేదా తుమ్హే అని కూడా అంటారు హిందీలో. నేను చాలా వీడియోస్లో దీని మీద వచ్చే క్లారిఫికేషన్ కూడా మీకు వివరించున్నాను. ఓకే ఫ్రెండ్స్, రాజు నిన్ను చూశాడా? రాజు తుమే దేఖా క్యా. రాజు, రాజుని హిందీలో కూడా రాజు అనే అంటారు. నిన్ను తుజే లేదా తుమ్హే చూశాడా? దేఖా క్యా. రాజు నిన్ను చూశాడా? రాజు తుమ్హే దేఖా క్యా లేదా రాజు తుజే దేఖా క్యా అని కూడా అంటారు.
గీత అతనిని చూసింది. ఏంటి ఫ్రెండ్స్? గీత అతనిని చూసింది. ఈ వాక్యాన్ని అయితే హిందీలో గీత ఉసే దేఖీ. ఏంటి ఫ్రెండ్స్? ఇది సరిగ్గా వినండి ఫ్రెండ్స్, దేఖీ అని అంటారు. నెక్స్ట్ ఈ విధంగా కూడా అంటారు అనమాట, గీత ఉసే దేఖీ థీ. ఏంటి ఫ్రెండ్స్? గీత ఉసే దేఖీ థీ అంటారు. లేదనుకోండి గీత ఉసే దేఖీ అని కూడా అంటారు. గీత, గీత అని హిందీలో కూడా గీత అని అంటారు అనమాట. అతనిని ఉసే చూసింది, దేఖీ లేదా దేఖీ థీ. గీత అతనిని చూసింది, గీత ఉసే దేఖీ అని అంటారు. ఇదే వాక్యాన్ని మనం ప్రశ్న రూపాన వినాలనుకుంటే గీత వాళ్ళందరినీ చూసిందా? ఏంటి ఫ్రెండ్స్? గీత వాళ్ళందరినీ చూసిందా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో గీత ఉన్ సబ్కో దేఖీ క్యా. ఏంటి ఫ్రెండ్స్? గీత ఉన్ సబ్కో దేఖీ క్యా. గీత వాళ్ళందరినీ చూసిందా? గీత ఉన్ సబ్కో దేఖీ క్యా. గీత, గీత అని హిందీలో కూడా గీత అని అంటున్నాం. వాళ్ళందరినీ ఉన్ సబ్కో చూసిందా? దేఖీ క్యా. గీత వాళ్ళందరినీ చూసిందా? గీత ఉన్ సబ్కో దేఖీ క్యా అని అంటారు. చిన్ను వాళ్ళ అమ్మని చూడడు. ఏంటి ఫ్రెండ్స్? చిన్ను వాళ్ళ అమ్మని చూడడు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో చిన్ను ఉస్కి మాకో నహీ దేఖ్తా హై. ఏమంటారు ఫ్రెండ్స్? చిన్ను ఉస్కి మాకో నహీ దేఖ్తా హై. చిన్ను వాళ్ళ అమ్మని చూడ్డు. చిన్ను ఉస్కి మాకో నహీ దేఖ్తా హై. చిన్ను ఫ్రెండ్స్, నేను ఈ మనం వదిలిన ప్రతి వాక్యంలో కూడా ఏదో ఒక పేరు పెట్టానన్నమాట. మీరు సందర్భం వేరే విధంగా వాడాలనుకోవడానికి అనుకున్నారనుకోండి, మీరు ఆ విధంగా కూడా ఈ వాక్యాలను వాడచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చాలా వరకు కూడా మనం చూడడం పెట్టడం వీటి మీద ఏంటంటే మనం ఎదుటి వాళ్ళ మీద వాడేటప్పుడు వాళ్ళ పేర్లు పెట్టి వాడుతూ ఉంటాం ఈ వాక్యాన్ని. అందుకని నేను పేర్లు పెట్టి వాడానమాట. ఓకే ఫ్రెండ్స్, చిన్నుని చిన్ను అని అంటారనమాట. వాళ్ళమ్మని ఉస్కే మాకో చూడడు, నహీ దేఖ్తా హై. చిన్ను వాళ్ళమ్మని చూడడు. చిన్ను ఉస్కే మాకో నహీ దేఖ్తా హై అని అంటారు. బయటికి వెళ్ళేటప్పుడు ఆమె నన్ను చూడదు. ఏంటి ఫ్రెండ్స్? బయటికి వెళ్ళేటప్పుడు ఆమె నన్ను చూడదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో బాహర్ జాతే సమయ్
वह मुझे,
నహీ దేఖ్తీ హై. ఏంటి ఫ్రెండ్స్? బాహర్ జాతే సమయ్
वह मुझे,
నహీ దేఖ్తీ హై. బయటికి వెళ్ళేటప్పుడు ఆమె నన్ను చూడదు. బాహర్ జాతే సమయ్ నహీ దేఖ్తీ హై.
वह मुझे।
బయటికి వెళ్ళేటప్పుడు బాహర్ జాతే సమయ్, వెళ్ళేటప్పుడు అనే పదాన్ని ఏంటంటే జాతే సమయ్ అన్నమాట అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఆమె నన్ను చూడదు, నహీ దేఖ్తీ హై.
वह मुझे
బయటికి వెళ్ళేటప్పుడు ఆమె నన్ను చూడదు. బాహర్ జాతే సమయ
वह मुझे
నహీ దేఖ్తీ హై. బాహర్ జాతే సమయ వే ముఝే నహీ దేఖ్తీ హై అని అంటారు. నువ్వు నా స్నేహితుల్ని చూసావా? ఏంటి ఫ్రెండ్స్? నువ్వు నా స్నేహితుల్ని చూసావా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో మేరే దోస్తో కో దేఖా క్యా?
तुमने
ఏంటి ఫ్రెండ్స్?
तुमने
మేరే దోస్తో కో దేఖా క్యా? నువ్వు నా స్నేహితుల్ని చూసావా?
तुमने
మేరే దోస్తో కో దేఖా క్యా? నువ్వు నా స్నేహితుల్ని మేరే దోస్తో కో చూసావా?
तुमने
దేఖా క్యా? నువ్వు నా స్నేహితుల్ని చూసావా?
तुमने
మేరే దోస్తో కో దేఖా క్యా అని అంటారు. ఒకవేళ ఆడవాళ్ళు అనుకోండి, ఏమంటారు? మీరు నా స్నేహితురాలని చూస్తున్నారా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీరు నా స్నేహితురాలని చూస్తున్నారా అని అంటారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ మేరే సహేలియోం కో దేఖ్ రహే హై క్యా? ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ మేరే సహేలియోం కో దేఖ్ రహే హై క్యా? మీరు నా స్నేహితురాలని చూస్తున్నారా? ఆప్ మేరే సహేలియోం కో దేఖ్ రహే హై క్యా? మీరు ఆ నా స్నేహితురాలని, మేరే సహేలియోం కో. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఆడపిల్లల్ని అయితే స్నేహితులు ఉంటారు కదా, స్నేహితురాలు స్నేహితురాలు అని వచ్చినప్పుడు ఏంటంటే సహేలియా అని వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా? దేఖ్ రహే హై క్యా? మీరు నా స్నేహితురాలని చూస్తున్నారా? ఆ మేరే సహేలియోం కో దేఖ్ రహే హై క్యా అని అంటారు. నేను ఇప్పుడే నిన్ను చూస్తాను. ఏంటి ఫ్రెండ్స్? నేను ఇప్పుడే నిన్ను చూస్తాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళు అయితే ఏ విధంగా అంటారు, ఆడవాళ్ళు అయితే ఏ విధంగా వాక్యాన్ని వాడతారు అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. మే
अभी ही
తుఝే దేఖూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే
अभी ही।
తుఝే దేఖూంగి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మధ్యలో వాక్య సందర్భం వచ్చింది ఫ్రెండ్స్, నిన్ను అని వచ్చింది. నిన్ను అని వచ్చినప్పుడు ఏమవుతుంది ఫ్రెండ్స్? తుజే అంటారు, ఇంకా తుమ్మే అని కూడా అంటారు. అందుకనే మన ఈ వాక్యాన్ని మరో విధంగా కూడా వాడతారు అనమాట. మే అభి తుమ్హి దేఖుంగి ఆడవాళ్ళైతే ఈ విధంగా అంటారు అనమాట. అదే మగవాళ్ళైతే మే అభి తుమ్హి దేఖుంగా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే అభి తుమ్హి దేఖుంగా అని అంటారు. ఆడవాళ్ళైతే మే అభి తుమ్హి దేఖుంగి అని అంటారు. నేను ఇప్పుడే నిన్ను చూస్తాను, మే
అభీహి.
తుఝే దేఖూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మే తుఝే దేఖూంగి అని అంటారు.
అభీహి.
నేను, మే ఇప్పుడే, నిన్ను తుఝే లేదా తుమ్హే అని కూడా అంటారు.
అభీహి.
చూస్తాను దేఖూంగా, అదే ఆడవాళ్ళైతే దేఖూంగి అని అంటారు. నేను ఇప్పుడే నిన్ను చూస్తాను, మే అభి తుమ్హే దేఖూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే అభి తుమ్హే దేఖూంగి అని కూడా అంటారు. నేను అతనిని చూస్తున్నాను. ఏంటి ఫ్రెండ్స్? నేను అతనిని చూస్తున్నాను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే ఉసే దేఖ్ రహా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఉసే దేఖ్ రహీ హూ. ఏమంటారు ఫ్రెండ్స్? నేను అతనిని చూస్తున్నాను. ఈ వాక్యాన్ని మగవాళ్ళైతే మే ఉసే దేఖ్ రహా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఉసే దేఖ్ రహీ హూ అని ఆడవాళ్ళు అంటారు. నేను, మే అతనిని, ఉసే చూస్తున్నాను, దేఖ్ రహా హూ లేదా దేఖ్ రహీ హూ. నేను అతనిని చూస్తున్నాను, మే ఉసే దేఖ్ రహా హూ అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి మే ఉసే దేఖ్ రహీ హూ అని ఆడవాళ్ళు అంటారు. నన్ను సినిమా చూడనివ్వు. ఏంటి ఫ్రెండ్స్? నన్ను సినిమా చూడనివ్వు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే సినిమా దేఖ్నే దో. ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే సినిమా దేఖ్నే దో. నన్ను సినిమా చూడనివ్వు. ముఝే సినిమా దేఖ్నే దో. నన్ను, ముఝే, సినిమా, హిందీలో కూడా సినిమాని సినిమా అని అంటాం. ఓకే ఫ్రెండ్స్, చూడనివ్వు, దేఖ్నే దో. నన్ను సినిమా చూడనివ్వు. ముఝే సినిమా దేఖ్నే దో, ముఝే సినిమా దేఖ్నే దో అని అంటారు. మీరు అతనిని టీవీ చూడనివ్వండి. ఏంటి ఫ్రెండ్స్? మీరు అతనిని టీవీ చూడనివ్వండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ ఉసే టీవీ దేఖ్నే దీజియే. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ ఉసే టీవీ దేఖ్నే దీజియే. మీరు అతన్ని టీవీ చూడనివ్వండి. ఆప్ ఉసే టీవీ దేఖ్నే దీజియే. మీరు, ఆప్ అతనిని, ఉసే టీవీ చూడనివ్వండి, టీవీ దేఖ్నే దీజియే. మీరు అతనిని టీవీ చూడనివ్వండి. ఆప్ ఉసే టీవీ దేఖ్నే దీజియే అని అంటారు. నేను నిన్ను ఇంటి లోపలికి చూడనివ్వను. ఏంటి ఫ్రెండ్స్? నేను నిన్ను ఇంటి లోపలికి చూడనివ్వను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మై తుఝే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మై తుఝే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగి. ఏమంటారు ఫ్రెండ్స్? ఆడవాళ్ళైతే మై తుజే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగి అని అంటారు. అదే మగవాళ్ళు అనుకోండి, మై తుజే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగా అని అంటారు. ఈ వాక్యాన్ని మనం మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. నిన్ను అని వచ్చిన చోటంటే తుమ్హే అని కూడా అంటారని చెప్పాను, అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని మనం ఆ రూపాయన అయితే ఏ విధంగా వస్తుందని నేర్చుకుందాం ఇప్పుడు. మై తుమ్హే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగి అని ఆడవాళ్ళు అంటారు. నేను, మే ఇంటి లోపలికి, ఘర్ కే అందర్ నిన్ను, తుజే లేదా తుమ్హే అంటే ఆ సందర్భాన్ని బట్టం ఆ సందర్భాన్ని బట్టి మనం తుజే అంటాం లేదా తుమ్హే అని కూడా అంటాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడనవ్వను దేఖ్నే నహీ దూంగా లేదా దేఖ్నే నహీ దూంగి, నేను నిన్ను ఇంటి లోపలికి చూడనివ్వను. మై తుమ్హే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగా అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళైతే మై తుమ్హే ఘర్ కే అందర్ దేఖ్నే నహీ దూంగి అని అంటారు. సో ఫ్రెండ్స్, మీరు నాకు కామెంట్స్లో పెట్టినట్టే నేను ఈ పదాల మీద మీకు వాక్యాలు ఏ విధంగా మనం తయారు చేసుకుని వాడతామనేది నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఈరోజు మన ప్రశ్న ఏంటంటే, నువ్వు వాళ్ళందరినీ చూసావా? నువ్వు వాళ్ళందరినీ చూసావా? మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, నువ్వు వాళ్ళందరినీ చూసావా? ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ ప్రశ్నకు కనుక సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి. మీరు కామెంట్ పె కామెంట్స్ పెడితేనే నాకు తెలుస్తుంది మీరు Hindi ఎంత చక్కగా నేర్చుకుంటున్నారు అనేది, అవునా కదా ఫ్రెండ్స్? మీరు ఈరోజు డౌట్స్ ఉన్నాయి మేడం నేను పెట్టడం వల్లే కదా నేను మీకు వీడియో చేసి అప్లోడ్ చేయగలుగుతున్నాను మీకు, అవునా కదా ఫ్రెండ్స్? అందువల్ల ఏంటంటే మీరు ఏ డౌట్స్ అయినా సరే, తప్పైనా సరే, రైట్ అయినా సరే, రాంగ్ అయినా సరే మీరు అప్లోడ్ చేయండి. ఒకవేళ మీకు పెట్టిన ప్రశ్నలో సమాధానంలో మీకు ఏమైనా డౌట్ ఇంకా ఎక్కువ అనిపించింది అనుకోండి, దాంతోపాటు నేను ఏదైతే ప్రశ్న పెట్టానో, ఏ వీడియోలో ప్రశ్న గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ ప్రశ్న కూడా మీరు రాయండి. ప్రశ్న సమాధానం రెండు రాశారంటే మీకు ఇంకా క్లారిఫికేషన్ క్లియర్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరోసారి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.